మీ సుపీరియర్ కాకుండా మీ సబార్డినేటర్లు తీసుకుంటే మీతో ఇంతకాలం పనిచేసినప్పుడు జస్ట్ లైక్ మీ ప్రసాద్ గారి పేరు చెప్పారు, అలాగే మీతో ఇంతవరకు రేపు పలానా ఆఫీసర్, పలానా ఎస్ఐ I think లేదంటే ఇన్స్పెక్టర్, వీళ్ళిద్దరు బాగా వర్క్ చేశారు అని ఒక టీం మీకు ఏమైనా ఉందా? అటువంటి ఆఫీసర్లు ఎవరైనా మీరు ఐడెంటిఫై చేసుకున్నారు?
యా యా చాలామంది కానిస్టేబుల్స్ వీళ్ళ నుంచి ప్రతి వాళ్ళు చాలామంది వాళ్ళు చేయబట్టి ఇది ఈ ఇప్పటిదాకా ఈ పరి
అంటే మీకు పర్టికులర్గా వీళ్ళైతే నాకు బాగా పనిచేశారు అనేది
అలా లేదు. నా పర్టికులర్ ఈ టీం తోటే నేను చేస్తానని లేదు, ఎవరితోటైనా చేయగలగాలన్నమాట.
టీం అని కాదు నేను అంటుంది. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు, మహేందర్ రెడ్డి గారి పేర్లు చెప్పారు. ఆ విధంగా మీకు మీ సబార్డినేట్స్లో సమ్ ఎక్స్వై జెడ్
చాలామంది ఉన్నారండి. సి ఇప్పుడు నేనేది చాలామంది పనిచేసిన ఆఫీసర్స్ బ్రహ్మాండమైన టీంలు ఉన్నారన్నమాట. సో మనకన్నా తెలివిగా ఆలోచన చేసే మెంబర్స్ ఉంటారు. కానిస్టేబుల్స్ కూడా మనకన్నా యాక్టివ్గా, అంటే ఒక ఎస్పీగా మా నేను ఆలోచించడానికి చాలా బాగా చేసే ఆలోచన చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ తీసుకొని ఆ ఇన్పుట్స్, ఆ వాతావరణం మనం క్రియేట్ చేయాలి అక్కడ, అంతే అనమాట. కానిస్టేబుల్స్ తోటి హోంగార్డ్, మీకు చెప్పాను ఆయేషా మీరా కేసులో ఆ ఆలోచన ఇచ్చింది అతను అక్కడ ఉన్న కానిస్టేబుల్. సో అక్కడ కోర్ట్ కానిస్టేబుల్.
కోర్ట్ కానిస్టేబుల్,
సో అంటే ఆ వాతావరణం క్రియేట్ చేస్తే కనుక చేస్తాం అంతే.
అంటే టీం వర్కే మీ సక్సెస్ అంటారు.
డెఫినెట్గా ఎవరికైనా కానీ కూడా ఒక్కడే మనం చేస్తే కనుక ఏం కాదు, ఆ టీం వర్క్ ఉండాలి. ఆ టీం వర్క్ కూడా అంత నిబద్ధతతోటి పనిచేసే టీం ఉండాలి. ఆ పనిచేసే టీము అప్పుడు వాళ్ళు ఆ నిబద్ధతోటి పనిచేసే టీం తోటి మనం అద్భుతాలు చేయొచ్చు అనేది నా అంటే నేను నా నేను అనుకుంటానండి అట్లా.
ఓకే, ఇప్పుడు మీకు పోలీస్ క్వార్టర్స్ కేటాయించిన మీరు ఈ సొంత ఇంట్లో ఉండడానికి ఒక ప్రధాన కారణం అంటే ఫ్యామిలీ, ఫాదర్ మదర్ వాళ్ళతో ఉన్నానుక, లేదా దేనికోసం ఇక్కడ మీరు?
యా ఇది మా సొంత ఇల్లేనండి. సో మేము నైన్టీన్ సెవెంటీ నైన్లో మా నాన్నగారు అప్పుడు సర్వీస్లో ఆయన అప్పుడు కట్టు, మా నాన్నగారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. అప్పుడు ఇది చాలా అవుట్స్కర్ట్స్లో ఉండేది ఈ కాలనీ అనమాట ఇదంతా కూడా. సో ఇప్పుడు ఇప్పుడేమో ఇది సిటీ, ఇది హార్ట్ అయింది.
భద్రానగర్ ఒకప్పుడు అవుట్స్కర్ట్స్, సిటీ హార్ట్ బీట్.
సో వన్ ఆఫ్ the మంచి కోర్ ఏరియాస్ అయింది. సో ఎప్పుడో కట్టుకున్న ఇల్లు ఇది. సో దాదాపు ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్నాం. మా ఫాదర్ దగ్గర ఏంటంటే ఇన్నాళ్ళు నేను వర్క్ చేసి ఎప్పుడు కూడా మా ఫాదర్ దగ్గర లేను. మా ఫాదర్ సుబ్బయ్య గారు retired I A S officer, eighty plus ఉంటుంది. సో మంచి హెల్తీగా ఉంటారు. సో మా ఇంట్లో ఏంటంటే ఒక హెల్తీ వాతావరణంతో అందరం కలిసి మనవాళ్ళు మనవరాళ్ళతో కూడా మా నాన్నగారు వాళ్ళు ఉంటే కనుక, మా మదర్ నా చిన్నప్పుడే అంటే టూ టూ థౌజండ్ అండ్ కొత్తగూడెంలో డిఎస్పీగా చేరినప్పుడు అప్పుడే చనిపోయారు క్యాన్సర్ తోటి. సో పదిహేడేళ్ళ నుంచి మా ఫాదరు ఒకళ్ళే ఉంటారు. సో మాకు మంచి అవకాశం ఇప్పుడు మా నాన్నగారి దగ్గర ఉండటానికి.
అంటే నాన్నగారిని చూసుకోవచ్చు, ఒకప్పుడు తిరిగిన గల్లీలు అన్నీ చూడొచ్చు, ఫ్రెండ్స్ అందరూ ఉంటారని.
అందరూ ఉంటారు ఇక్కడ, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు, అందరూ నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు. సో ఇదంతా మా కాలనీలో ఉంటుంది, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి నాకు కంఫర్ట్ వాతావరణం ఉంటుంది.
ఈ గల్లీలు చిన్నప్పుడు తిరిగిన గల్లీలు కాబట్టి
సో ఇదే ఇల్లు, ఇదే మేము మా ఏది ఇదే అందరం కలిసే ఉంటాం ఇంట్లోనే. So we share we are wonderful family అనమాట అట్లా అన్నట్టు.
అంటే మీది లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్?
మా అరేంజ్ మ్యారేజ్ అండి. సో నా మిసెస్ లక్ష్మీ లావణ్య. సో చాలా ఏంటంటే దైవభక్తి ఎక్కువ అండ్ you know మంచి గృహిణి అండ్ వెరీ కంఫర్టబుల్ నాకు లైఫ్ పార్ట్నర్ అనమాట.
పిల్లలు?
పిల్లలు ఇద్దరు ఉన్నారండి. మా పాప రుషిత, బాబు కౌశిక్ అనమాట. సో పాప మొన్న ఇంటర్మీడియట్ అయిపోయి లాలో చేరింది. బాబు వచ్చేసి టెన్త్ క్లాస్లో ఉన్నాడు. సో ఇది మా చిన్న ఫ్యామిలీ.
అంటే మీకు ఈటీ ఏదండి? ఉదయం నుంచి సాయంత్రం వరకు ట్రాఫిక్, ఇది ఇది మొత్తం హెడ్ స్ట్రాంగ్ అయిపోయి హెడ్ అంతా హీట్ ఎక్కినప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఏం చేస్తుంటారు?
నేను బుక్స్ చదువుతానండి కొంచెం. బుక్స్ ఒకటి, పాటలు బాగా వింటాను. పాత పాటలు, కొత్తవి కాదు, పాత పాటలు అవి వింటాను. బుక్స్ ఈ మధ్య కొంచెం అంబేద్కర్ దీనికి సంబంధించిన బుక్స్ కొంచెం ఎక్కువ చదువుతున్నాను. Who are Shudras అదొక బుక్ ఈ మధ్య చదివాను, అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్. సో ఇట్లా కొన్ని అంబేద్కర్ రచనలు కూడా కొన్ని ఈ మధ్య కాస్త అంటే
అంటే మ్యూజిక్, సినిమాలు అవే ఉన్నాయి?
ఏమంటారు, ఆ సినిమాలు కూడా చూస్తానండి.
మ్యూజిక్, సినిమా చూడడం అంత టైం దొరుకుతుందా మీకు?
సినిమాలు కూడా ఎక్కువగా టైం చూసుకోవాలంటే నేనేది పిల్లలతో మనం స్పెండ్ చేయాలి, పిల్లలకి చదువు చెప్పాల్సిన అవసరం ఉంటే పిల్లలకి చదువు చెప్తాం, వాళ్ళ సినిమా మన సినిమా అంటే మనకు అన్నీ అకామిడేట్ చేయాలి. మనం ఉత్తి ఉద్యోగం ఒకటే చేస్తే సరిపోదు కదా, బ్యాలెన్స్గా ఉండాలి. ఒక ఫ్యామిలీగా కూడా you should be successful అనమాట. సో అటు భార్యకి పిల్లలకి మనం టైం కేటాయిస్తూ మనకి మన కోసం కొంత టైం కూడా ఇచ్చి మనలో మనం ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటూ మనల్ని ఎప్పుడు పర్సనాలిటీగా వ్యక్తిత్వం మనది ఎప్పుడు కూడా పెరుగుతుండేటట్టు మనం ఏంటంటే మంచిగా మనం మన ఆలోచనలు కూడా మంచి తీసాం. దేవుడిని నేను పెద్దగా నమ్మను, కానీ నా భార్య బాగా దైవభక్తి ఎక్కువ. నేను దేవుడి దగ్గర నేను వెళ్ళి నేను దండం పెట్టుకునేది ఒకటే, నా వైపు నుంచి తప్పు జరగకూడదు, నా వైపు నుంచి ఈ సమాజానికి చెడ్డ జరగకూడదు, నా వల్ల మంచి జరగాలి, నా చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలానే తయారు చేయాలి అనేటటువంటిది నేను దండం, అందరూ బాగుండాలి, నేను దాంట్లో నా రోళ్ళు తప్పకుండా కాస్త కూస్తూ ఉండాలనేది నేను అనుకుంటాను.
అంటే ఆమె చేసిన పూజల ఫలమే మీకు తెలుస్తుంది. అంటే అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి.
అంతకుమించి నేను దేవుడిని పెద్ద అవన్నీ నేను పెద్ద కాన్సెప్ట్లే పెద్దగా నమ్మను అనమాట.
ఓకే.